TTD ఉద్యోగులకు ఇళ్ల స్థలాల ప్రొసీడింగ్స్ పంపిణీ చేశారు. తిరుపతిలోని మహతి ఆడిటోరియంలో గురువారం ఉదయం టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి ఇళ్ల స్థలాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. తొలి విడతలో భాగంగా 3518 మంది ఉద్యోగులకు ప్రొసీడింగ్స్ అందజేశారు. దీంతో ఎప్పటి నుంచో ఇళ్ల స్థలాల కోసం నిరీక్షిస్తున్న ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని తీర్మానించింది. ఈ మేరకు ఈ రోజున మహతి ఆడిటోరియంలో దాదాపు 3518 మంది ఉద్యోగులు, అధికారులకు కూడా ఇళ్ల పట్టాల పంపిణీ చేసింది. అయితే దీని మీద అందరూ ఉద్యోగులందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మనతో కొందరు ఉద్యోగులు ఉన్నారు. అంటే టీటీడీ ఓఎస్డి రామకృష్ణ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఈ ఇంటి స్థలాల పంపిణీని ఏ రకంగా చూస్తారు సార్? చెప్పండి సార్. సుదీర్ఘ విరామం తర్వాత, అంటే చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ ఇక్కడ ఉద్యోగులకు పండగ వాతావరణం నెలకొంది. దీన్ని మీరు ఏ రకంగా చూస్తారు?
చాలా చాలా ఆనందంగా ఉందండి. ఉద్యోగస్తుల యొక్క చిరకాల కోరిక నెరవేర్చినందుకు శ్రీయుతులు గౌరవనీయులు భూమన కరుణాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయిన ధర్మారెడ్డి గారికి మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాం సార్. మామూలుగా 3500 మందికి ఎంప్లాయీస్కి ఇంటి స్థలాలంటే అది మామూలు విషయం కాదండి.
సార్, ఇప్పటికే ఎంతమందికి ఇచ్చారు, ఇంకా ఎంతమందికి ఇవ్వబోతారు? అసలు రిటైర్డ్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంటండి?
ఇంతకు ముందండి ఎంప్లాయీస్కి రిటైర్డ్ అయిన వాళ్ళకు కూడా ఇవ్వాలనేసి మళ్ళీ వెంకటగిరి ఇంకొక ఏరియాలో కూడా యాజమాన్యం ఆలోచిస్తూ ఉందండి.
ఉద్యోగ సంఘాల నేత విజయారెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకున్నాం.
ఇప్పుడు ఒకేసారి 3518 మందికి ఫ్లాట్ ఇష్యూ చేయడం సామాన్య విషయమైన కాదు. 2006లో ఇష్యూ అయింది. నెక్స్ట్ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇది ఇవ్వడము చాలా చాలా పండుగ, అందరి కళ్ళల్లో ఒక వెలుగును చూస్తున్నాము. ఇంకా రిటైర్డ్ అయిన వాళ్ళకు కూడా ఈవో గారు స్టేజ్ మీద చెప్పడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది. ఇంకొక 2 రోజుల్లో వాళ్ళకు కూడా మొత్తం అందరికీ ఇదే మన మీటింగ్ పెట్టుకుని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారని అనేది కూడా పర్చేస్ చేస్తున్నారు ఆల్రెడీ, అది ఇష్యూ చేస్తారని అందరూ కూడా ఉద్యోగస్తులు చాలా ఆనందకరం వ్యక్తం చేస్తున్నారు.
మొత్తం మీద తిరుమల తిరుపతి దేవస్థానము కొన్ని ఏండ్ల తర్వాత ఈ ఉద్యోగులందరికీ కూడా ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడాన్ని ఇక్కడ అధికారులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ బాలుతో శ్రీనివాస్, 10TV, Tirumala.